అభివృద్ధి విషయం పక్కన పెడితే అసలు ఆరోగ్యంగా బతకడానికి కూడా ఇక్కడ ఫెసిలిటీస్ లేవు.
ప్రపంచంలో ఎయిడ్స్ అనేది ఎంత భయంకరమైన వ్యాధో, మా ప్రాంతంలో ఈ కిడ్నీ అన్నది ఇంచుమించుగా అంత భయంకరమైన వ్యాధితో సమానంగా ఉంది.
డయాలసిస్ ఏం లేదు మరి పూర్ కదా. పలానా రోజు రమ్మంటే వెళ్ళాలి, వెళ్ళడానికి ఆ పేషెంట్తో ఇంకో మనిషి ఉండాలి.
ప్రతి ఒక్కరికి నేను ఇవాళ చెప్తా ఉన్నాను, తాగడానికి రిజర్వాయర్ల గుండా కాలువలు తీసుకొచ్చి కాలువల ద్వారా తాగునీరు ప్రతి ఒక్కరికి అందేట్టుగా చేస్తాము సర్ఫేస్ వాటర్ ద్వారా అని చెప్తా ఉన్నా.
ఆ రోజు నేను చెప్పాను, ఈ మొత్తం ఉద్దానం ప్రాంతం అంతా కూడా ఈ రోజు సర్ఫేస్ వాటర్ తీసుకొచ్చి కిడ్నీ సమస్యకు పూర్తి పరిష్కారం చూపించే ఒక గొప్ప కార్యక్రమానికి అడుగులు పడతా ఉన్నాయి. దాదాపుగా 50 కోట్ల పైచిలుకుతో ఈరోజు కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ కూడా అక్కడే కడతా ఉన్నాం. కిడ్నీ పేషెంట్ల కోసం మానవతా దృక్పథంతో ఆలోచన చేసి వాళ్లకు కూడా 10,000 రూపాయలు డయాలసిస్ చికిత్స కోసం వాళ్లకు కూడా పెన్షన్ రూపకంలో ఇచ్చే ఒక గొప్ప మార్పు కూడా తీసుకొని రావడం జరిగింది. ప్రతి అడుగులోనూ కూడా ఏం చేస్తే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది, ఏం చేస్తే దీంట్లో పర్మనెంట్గా మార్పు వస్తుంది అని చెప్పి ఆలోచన చేసి అడుగులు వేస్తా ఉన్న ప్రభుత్వం మీ అన్నది, మీ తమ్ముడిది, మీ బిడ్డది అని చెప్పి సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఇది అభివృద్ధి కాదా నేను అడుగుతా ఉన్నాను, మీరు కూడా అదే అడగండి అని అడుగుతా ఉన్నా.